మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్రం గౌడ్ మాట్లాడుతూ పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టె లేదంటూ డ్రామాలాడి తెలంగాణ పేరిట 1200 మంది విద్యార్థులు మరియు తెలంగాణ ప్రజలు ప్రాణాలను బలిగొన్న అగ్గిపెట్టె హరీష్ రావు ఆ రోజు అగ్గిపెట్టె దొరికుంటే ఈరోజు 1200 మంది ప్రాణాలు నిలిచేవని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు పరిపాలన పేరిట తెలంగాణ ప్రజల మాన ప్రాణాలకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం కూడా భద్రత కల్పించలేదన్నారు. హైదరాబాద్ నగరాన్ని పబ్బులు, పేకాట క్లబ్బులు మొదలైన దుర్వ్యసనాల ఏర్పాటుకు కృషి చేశారని, ఇప్పుడిప్పుడే బయటపడుతున్న కేటీఆర్, హరీష్ రావుల నేరాలు వారికి శ్రీకృష్ణ జన్మస్థానం కలిగిస్తుందని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దీక్షా దివస్ అనే కార్యక్రమం ద్వారా దొంగ దీక్ష కార్యక్రమాలు కేసీఆర్ చేస్తున్నారని అన్నారు. ఆ రోజు సిద్దిపేటలో 1571 రోజులు చేసిన దీక్ష చేసిన దానికి జవాబు చెప్పాలన్నారు. తెలంగాణలో దీక్షల పేరు మీద ప్రజల మీద ఆర్థిక భారాలను లక్షల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగిందన్నారు. వారి ఆస్తులను తెలంగాణ ప్రజలకు ప్రాంతానికి ఇస్తే 7 లక్షల కోట్ల రూపాయలు రుణాలు అప్పులు మాఫీ అవుతాయని అన్నారు.
దీక్షల పేరు మీద, తెలంగాణ ఉద్యమం పేరు మీద తెలంగాణ ప్రజల ఆర్థిక వనరులను కొల్లగొట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. వాళ్ళ ఆస్తులను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి ఇస్తే తెలంగాణలో ఉన్న 7 లక్షల కోట్ల రూపాయల రుణాలు, అప్పులు మాఫీ అవుతాయి. నిజానికి వాళ్ళు ప్రతి దాంట్లో కాళేశ్వరం అనుకోండి, ఈ ప్రతి దాంట్లో వాళ్ళు తప్పు చేయడం జరిగింది. ఆ తప్పులో ఫోన్ ట్యాపింగ్ అనుకోండి, తర్వాత ఈ భూముల కొల్లగొట్టడము, భూముల మార్పిడిలో ఎన్నో రకాలుగా తప్పులు జరిగినాయి. కార్ రేసులలో కూడా ఎన్నో అవకతవకలు జరిగినాయి. వాళ్ళ అన్ని నిర్ధారణ జరిగితే వాళ్లకు శ్రీకృష్ణ జన్మస్థానమే గతి అవుతుంది. ఈ సందర్భంగా చేయడం ఏంటంటే ప్రజలను రెచ్చగొడతారు హరీష్ రావు, కేటీఆర్. ఫస్ట్ వాళ్ళు రెచ్చగొట్టిన మాటలను ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని తీసుకోకుండా వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన ఎలాంటి రెచ్చగొట్టిన మాటలకు మీరు ఎలాంటి త్యాగాలు చేయొద్దు. ఇంతకుముందు 1200 మంది రైతులను, విద్యార్థులను బలి తీసుకోవడం వాళ్ళ పని అయింది. హరీష్ రావు అగ్గిపెట్టే దొరకని హరీష్ రావు, అబద్ధాల హరీష్ రావు దీనికి కారణమవుతుంది. కేటీఆర్కు హరీష్ రావుకు ఎలాంటి పని లేదు. పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ అనేది పూర్తిగా పోయింది. దాన్ని ఉనికి కాపాడుకోవడానికి పని చేస్తున్నారు. రైతు ఉద్యమం అంటున్నారు, దీక్ష అంటున్నారు, ఇవన్నీ కూడా తప్పు. రైతులకు కూడా మీరు 10 సంవత్సరాల లోపల చేసిన కార్యక్రమం ఏంది? ఈ 10 నెలల లోపల 18,000 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదే రకంగా 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో పెన్షన్ అయినా తర్వాత వీళ్ళకి రైతులకు సంబంధించిన ఇప్పుడు ఒక రికార్డు వరి పంట అనుకోండి, తర్వాత ప్రతి పంటలో కూడా తెలంగాణ ముందుంది. అది దేనితో ద్వారా వచ్చింది? వర్షాల ద్వారా. ఇది పుష్కలంగా ఉంది. రైతులు ఈరోజు సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీరు ఎలాంటి ప్రలోభాలకు వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా రైతులకు నిరుద్యోగులకు కూడా చెప్తున్నాము. వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి కొంతమందిని రెచ్చగొట్టే కార్యక్రమాలను, ఆ పార్టీని బతికించడానికి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి 20 సంవత్సరాల ముందు వాళ్ళది ఏముంది, ఈరోజు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏముంది, ఆర్థికంగా ఆ రోజు 20 సంవత్సరాల ముందు ఏ పరిస్థితుల్లో ఉంటున్నారో ఈరోజు గుర్తించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మాట్లాడు.
మరి బీఆర్ఎస్ వాళ్ళు దీక్షా దివస్ అనేసి ఈరోజు జరుపుకుంటున్నారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే, గుడ్డులకెళ్ళి కోడిపిల్ల వెళ్ళి కోడిపిల్ల కోడికి ఎక్కిరించినట్టున్నది. మళ్ళీ కేటీఆర్ మాట్లాడుతున్నాడు ఏంది అని అంటే, అడ్రస్ లేని వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు అనేసి ఈరోజు అంటున్నాడు. మరి తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ నువ్వు ఎక్కడున్నావో ఒకసారి గుర్తు తెచ్చుకో. ఇది ఏంటంటే ఎట్లుందంటే, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమమే తప్ప వీళ్ళకు వచ్చేది ఏం లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే పిచ్చి లేచినట్టు ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి అనేది తెలుస్తలేదు. తెలంగాణ ఇచ్చింది ఎవరో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. తెలంగాణ ఇచ్చింది మా సోనియమ్మ, సోనియా గాంధీ గారి వాళ్ళ కృప వల్ల ఈరోజు తెలంగాణ ఈ పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు మేము ఎంతో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో పథకాలు ఎన్నో చేస్తున్నాము. వారు 6 గ్యారంటీలు ఇచ్చి మభ్యపెట్టిండ్రు అని మాట్లాడుతున్నారు. ఎక్కడ మభ్యపెట్టినామో, ఏం చేసినామో ఒకసారి ముందుకొచ్చి కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు కూడా స్పందించాలనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.